నమస్కారం గురుగారు ఓం శ్రీ మహాగణాధిపత గురుగారు ఒక్కొక్కరి ఇంట్లో శత్రువులు ఇంకా వాళ్ళు ఆ ఇంటి వైపే చూస్తూ ఉంటారు మనం ఏం చేసినా మన మీద పడి ఏడుస్తూనే ఉంటాం చెయ్యకపోయినా ఏడుస్తూ ఉంటారు జన్మ లక్షణం వాళ్ళ పనే అది మనకు తెలిసిన పని మనం చేస్తాం అంతేలే వాళ్ళు తెలిసిన పని వాళ్ళు చేస్తున్నారు రైట్ మనం ఎంత కష్టపడి ఎంత కింద మీద పడి ఎంత స్ట్రగుల్ పడి ఎదుగుతున్నాం అనేది వాళ్ళకి అనవసరం గురువు గారు సో ఎంత కష్టపడి ఎదుగుతున్నా ఏడుస్తూనే ఉంటారు కొంచెం సంపాదించుకునే ఏడుస్తూనే ఉంటారు వాళ్ళు మాత్రం ఖాళీగా కూర్చుంటారు ఏం చేయరు ఆ ఏడిపోయి వాళ్ళ పని సో అలాంటి వాళ్ళు ఏడుస్తే ఏడినండి అలాంటి మన మనకి తగలకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి వాళ్ళ పనిని అలాగే ఆపలేం కదా మనం మనకి మనకి రక్షణ చేసుకోవాలి కదా ముందు తెలుసుకోవాల్సిన ఒక విషయం ప్రత్యక్షే ప్రియవక్తారం పరోక్షే కార్యనాశనం అంటే మన ఇప్పుడున్నటువంటి జనాల్లో చాలామందికి ముఖం మీద ప్రేమగా మాట్లాడితే వాడు మంచివాడు అనుకుంటాడు ప్రత్యక్షే ప్రియవక్తారం అంటే ముఖం మీద ప్రేమగా ఇప్పుడు మాట్లాడకూడదు ఒక మనిషి గురించి మనం ప్రేమగా మాట్లాడాలంటే ఆ మనిషి లేనప్పుడు మాట్లాడాలి ఆ మనిషి ఉన్నప్పుడు ఆ మనిషితోటి ప్రేమగా నువ్వు చాలా నువ్వు ఉత్తముడు అంటే నీ వెనకాల అతను గోతులు తీస్తున్నట్టే మరో నీ వెనకాల నీ కార్యాన్ని అసలు చేస్తున్నాడు అంటే ఎట్లా ఇప్పుడు నా దగ్గర ఏదైనా తప్పుంది నా దగ్గర తప్పు ఉంటే మీరు నాకు చెబితే నేను దిద్దుకోగలుగుతా మీరు నాకు చెప్పకుండా వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి చెబితే ఎవరికి ఉపయోగం ముందు ఈ విధానం నుంచి బయటపడాలి బయటపడాలంటే ఎట్లా అంటే మన దగ్గరికి వచ్చి ఎవరైనా కనుక నేంతటి వాళ్ళు లేడు అంటే ముందు ఆ మనిషిని మనం దగ్గరికి రానియకూడదు అది నేర్చుకోవాలి ప్రధానంగా రెండు మనం కూడా కొన్ని నేర్చుకోవాలి తినేది అన్నం అయితే కాదండి మేము విశేషంగా ఏమైనా ఉంటే అవసరం అల్ది తినేది అన్నం అయితే ఒక మనిషి దగ్గర లేనప్పుడు ఆ మనిషి గురించి ఇంకో మనిషితో నువ్వు చెప్పగలిగితే మంచి మాట్లాడు లేదనుకో నాకు అవగాహన లేదండి నేను విన్నంతలో ఆయన ఏదో ఉపకారం చేస్తూ ఉంటారని వినంత మంచిగా నాకు తెలియదని చెప్పు రైట్ నీకు తెలియనప్పుడు బే వాడంతేనండి ఈ మాటలు నీకు ఎందుకు నువ్వు చెప్పొద్దు నువ్వు వినొద్దు ఈ రెండూ చేస్తే సగం దరిద్రాలకు వినట్టి సగం పూర్తిగా పోతాయి ఆలోచన ఇవి మనం చెయ్యం చెయ్యం ఇది ఒక విధానం అయితే మనం ఎంత సవ్యంగా మంచిగా ఉన్నా కొన్ని కొన్ని మాటలు అంటే ఎట్లా ఉంటుందంటే అండి చెప్పిన మాట వింటున్నారనుకోండి ఇంకా అతను పరిధిలోనే ఉన్నాడు చెప్పిన మాట వినట్ల వ్యక్తిగతంగా అతను వ్యవహారం చేసుకుంటున్నాడు చెప్పుడు మాటలు వింటున్నారు వాళ్ళు ఎవరు అండి అన్యులకు దాసురు అన్యులకు దాసులు అంటే ఇప్పుడు నేను ఎవరైనటువంటి విషయం మీకు తెలిసి మీకు ఎవరేదో చెబితే మీరు వాళ్ళ మాట విని నాతోటి ముభావంగా ఉన్నారంటే వాళ్ళకి మీరు దాసోహం అయిపోయారు అన్ని దాసులు చెప్పుడు మాటలు వింటూ ఉంటారు అటువంటి వాళ్ళే చెప్తూ ఉంటారు కానీ అంతకంటే ముందు మీరేంటో మనకు తెలిసినప్పుడు ఎలా నమ్ముతాము అవి కర్మ ప్రారంభం వచ్చేస్తుంది అట్లా నాకు ఎవరు ఏదో చెప్తారు గురుగారు ఏంటో నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు అది నేను నమ్మాల్సిన పని లేదు కదా వచ్చేస్తుంది అట్లా వచ్చేస్తుంది వచ్చేస్తుంది దానికి కారణాలు ఏముండవు ఆ రోజు ఆయన అక్కడ కోపంగా తిట్టాడు కదా ఈరోజు ఎంతో కష్ట దగ్గరగా చనువుతూ చనువుగా మాట్లాడాడు కదా చేసుకుంటామా అంతే చూస్తా రెండు మూడు ఆ రోజు వాళ్ళతో ఆయన చాలా దగ్గరగా నిలబడి మాట్లాడాడు నిజమే ఇటువంటి వాటిని మనం ముందు తీసేయాలి అయితే మనం ఎంత కష్టపడుతున్నా మన మీద పడి ఏడుస్తూనే ఉంటారు ఏదో ఒక రకంగా కిందకి లాగుతూనే ఉంటారు నిరుత్సాహం చేస్తూనే ఉంటారు రెండు విధానాలుగా వెళ్ళాలమ్మా ఒకటి పూర్తిగా మనకు బధిరత్వం రావాలి అంటే చెవుడు అంటే ఎవ్వరు ఏమన్నా అతను మనం వినకూడదు మనం వినకుండా ఉంటే మన పని మనం చేసుకుంటాం మన చిరంజీవి గారు కూడా వీడియో సేమ్ ఇదే చెప్పారు ఓకే వినపడపోతే మనం ఎంత దూరం మనకు వెనకపోతే మనం ఎంత దూరమైన వింటూ ఉంటే నిజంగా మనం చేయలేమేమో అవును నాలే నేను మొదలు పెడుతున్న చాలా మంది అన్నారు నేను పట్టించుకోలేవా అనే వాళ్ళు అంటూ ఉంటారు అనుకున్నా పూర్తి అయిపోయింది అంటే అది ఒక అనుభవం మనకు రెండో విధానం ఏంటంటే అది సాధించలేకపోతున్నాము అంత దృష్టి మనం పెట్టలేకపోతున్నాము మెంటల్ గా అప్సెట్ అవుతున్నాం అన్నప్పుడు ప్రతిరోజు ప్రతిరోజు అనే దానికన్నా రేపు పంచమి శంకర జయంతి రోజున మొదలుపెట్టి చేసుకోగలిగితే వాళ్ళు నిజంగా అదృష్టవంతరమ్మా శంకర జయంతి పంచమి నుంచి ఖచ్చితంగా మళ్ళీ దశమి శంకర జయంతి పంచమి అక్కంచి మళ్ళీ దశమి అక్కంచి పౌర్ణమి ఈ మూడు రోజులలో మొదలు పెట్టి ఒక డెబ్భై రెండు రోజులు వాస్తవంగా నేను దీని గురించి మొన్ననే చెప్పానమ్మా ఇవాళ నుంచి మొదలు పెట్టుకోమని చెప్పి చెప్పాను అమావాస్య నుంచే అంటే ఇవ్వాలంటే చాలామంది కష్టం దానికి ప్రదానికి కూడా త్రైదావి పద్యాలు ఉంటాయి కాబట్టి పంచమి దశమి పౌర్ణమి ఈ మూడు రోజులలో రాత్రి పదిన్నర తర్వాత మొదలు పెట్టాలమ్మ డెబ్భై రెండు రోజులు చక్కగా ఇంట్లో ఇంత గోడ ఒకటి వస్తుంది తెల్ల గోడ ఉంటుంది ఆ గోడకి పసుపు రసేసింది తర్వాత మనకు శ్రీ చక్రం దొరుకుతుంది మనకు శ్రీ యంత్రాలు పేపర్లో దొరుకుతుంటాయి ఫొటోస్ ఆ ఫోటో తీసుకుని జాగ్రత్తగా కట్ చేసుకుని ఆ గోడకి వెతికిచ్చండి లేదంటే లాస్ట్ టైం మనం అందరికీ శ్రీచక్రమ లాకెట్లు మొత్తం నవరత్న లాకెట్లు మనం ఇచ్చాం ఆ లాకెట్ అయినా తీసుకొని ఆ పసుపు రాసేసిన తర్వాత దానికి ఆ గోడ కాదు లాకెట్ పెట్టి ఆ లాకెట్ మధ్యలో బిందు స్థానం ఉంటుంది ఆ బిందు స్థానానికి దీపం కనిపించేటట్టుగా మధ్యలోకి ట్టుగా మన కామాక్షి దీపం సింగిల్గా ఒకే ఒత్తి విషయం వస్తాయి అది అలా పెడితే ఆ ఒక్క మనం ఇలా కూర్చొని ఎదురుకుండా చూస్తుంటే ఆ దీపం వచ్చేట చిన్న వెలుతురు ముత్యంలాగా వచ్చే వెలుతురు ఆ ఒక హృదయస్థానానికి హృదయస్థాన విప్రఖ్యాత త్రికోణ అంతర అని చెప్పి దళిత చెప్పబడి ఉంటుంది ఆ త్రికోణకారానికి మధ్యలో బిందు ఉంటుంది ఆ బిందును చూసేటట్టుగా దీపం పెట్టుకొని అక్కడ కూర్చొని డెబ్భై రెండు నిమిషాలు వేరే ఏమీ చేసుకోకుండా ఒక మంత్రం ఉంటుందమ్మ శ్లోకం ఆ ఒక్క శ్లోకం అంటే అథర్వ శీర్షం అంటారు దాన్ని అది ఒక్కసారి చదవటానికి ఒక ఎనిమిది నిమిషాలు వినటానికి చదవటం కాదు ఎనిమిది నిమిషాలు పడుతుంది దాన్ని ఒక తొమ్మిది సార్లు వినాలమ్మా అలానే దీనివల్ల ఏం జరుగుతుందో కూడా చెప్తా అలానే దాని వంక చూస్తూ వేరే విషయాలు అనవసరం ఆన్ చేసుకోవడం రిపీట్ రిపీట్గా అది పెట్టేసుకోవడం చక్కగా ఆ దీపం వంక ఆ యంత్రం వంక పెట్టుకుంటే పెద్ద శీర్షక్రం లేదంటే ఆ లాకెట్టు ఆ లాకెట్ పెట్టుకుని డెబ్భై రెండు రోజులు అలానే రాత్రి కూడా పదిన్నరకు మొదలు పెట్టి రెండు నిమిషాలు పూర్తయిన తర్వాత తేనె విప్ప నివేదన పెట్టాలి అయితే ఈ నివేదన పెట్టే మధ్యలో డెబ్బై రెండు సార్లు పూర్తయిపోయిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు టైం వెచ్చించి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని ఒక పదకొండు లేదంటే నూట పదకొండు నూట పదకొండు అన్న ఐదు నిమిషాలు అయిపోతుంది పెద్ద కష్టం కాదు చేసుకొని ఆ ఒక విప్ప పువ్వు తేనె నివేదన పెట్టేసి అది స్వీకరించేయాలి అలా మొదలు పెట్టమనండి దశవారం పఠేద్యస్తు సద్యపాపై ప్రముత్స్కతే మహాదుర్గా నితరతి మహాదేవ్య ప్రసాదత అమ్మవారి ఇంట్లో కూర్చుంటుంది నేను ఎందుకు చెబుతున్నానంటే నేను మొదలు పెడుతున్నాను మాది ఎంతమంది అయితే కనుక ఇది చేయటం తప్పు కదండి అనొచ్చు తప్పేం కదండ చేయకపోవటమే చాతకాంతనం అవుతుంది ఎంతమంది అయితే కనుక నా పీఠం మీద నా మీద చెప్పుడు మాటలు చెప్తూ ఏడుస్తున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు చేసిన తప్పు తెలుసుకోవాలని ఒక ఉద్దేశంతో రేపు శంకర్ జయంతి రోజు నాడు నేను మొదలు పెడుతున్నారమ్మా ఖచ్చితంగా మొదలుపెట్టి డెబ్బై రెండు రోజుల్లో ఎవరెవరైతే కనుక అపామార్గంగా అనవసరమైన ప్రసంగాలు చేశారో వారందరూ కూడా వచ్చి కాలుపెట్టుకుంటారు తప్పులేదమ్మా అంటే నా కాలేన కాదు ఇది ఎవరైతే చేశారో వాళ్ళ మీద పడి శత్రుకృతంగా దుస్తంత దురప దురుపద్రవాలు ప్రయోగాలు మారణ ప్రయోగాలు చేతబడి చాలా ఉంటుంటాయి ఏవో చేస్తుంటారు ఎవరు వారందరూ కూడా ఎవరెవరు ఎవరెవరి వలన ఇబ్బందులు పడుతున్నారు వారందరూ కూడా ఎదురుకుండా వచ్చి కనిపిస్తే ఒకవేళ నన్ను తిట్టుకుంటారేమో అనుకొని దూరంగా నన్ను క్షమించు ఇంక ఎప్పుడు జోలుగున్నాను అంటే బాధ వాళ్ళు అనుభవిస్తారమ్మా ఇందువల్ల ఏంటంటే ఒకళ్ళు మనం నేర్పిస్తున్నారు అనుకోండి తిరిగి కనుక మనం వాళ్ళు నేర్పించకపోతే అయ్యో అనుకుంటే అది చేతకానితనం మంచిదనం కాదు ముఖ్యంగా ఈ రోజుల్లో అది మనం మంచిదనంగా అయ్యో అనుకున్న వాళ్ళే వారి చేతకాన్ని వాళ్ళు అనుకుంటారు దేవుడు చూసుకుంటా అంటే దేవుడు చూసుకోవడం కాదు ఎప్పుడో పదేళ్ళ తర్వాత చూసుకుంటారు ఆ పాటు పదేళ్ళు కుక్క కాటు చూపు దెబ్బ అంటారు ఇలా డెబ్బై రెండు రోజులు చేసుకున్న తర్వాత ఆ యంత్రం అయితే ఉంటుంది చక్కగా ఒకటి ఒకటి రంగులం రోడ్గా ఉంటుంది అది అయితే కనుక డెబ్బై రెండు రోజులు అయిన వాళ్ళు మెల్లో ధరించవచ్చు ఒకవేళ యంత్రమే పెట్టుకున్నారు డెబ్బై రెండు రోజుల తర్వాత దాన్ని చక్కగా దాని అలానే అంటే అది తీటానికి కనుక చినిగిపోకుండా వస్తే దేవుడి గుట్లు పెట్టేసుకుంటే ఆ కుటుంబం అనేటువంటిది వజ్రకవచముబలే ఎందులో చెప్పబడిందమ్మా దశవారం పఠే ద్యస్తు సపై ప్రముచ్యతే దశవారం అంటే డెబ్బై రెండు రోజులు పదేళ్ళు డెబ్బై రెండు రోజులు మహాదుర్గాని తరది మహాదేవ్య ప్రసాదత సాయం ప్రా సాయంధియానో దివసృతం పాపన్న చేతి రాత్రి పూట చేస్తే ఒక రకమైనది అయితే సాయంత్రం పూట చేస్తే ఒక రకమైన ఫలితం ఉదయం పూట చేస్తే ఒక రకమైన ఫలితం నిషీధే తురీయ సంధ్యాయాన్ని జ నిషీధ అంటే అర్ధరాత్రి సమయంలో అంటే రాత్రి పదిన్నర తర్వాత మనం మొదలుపెట్టి చేసేటువంటిది వాక్సిద్ధి వస్తుందమ్మా మనం మంచి ఏది కోరుతుంది వెంటనే జరుగుతుంది డెబ్భై రెండు రోజులు తినే సమయం పాపం ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కాస్త కాస్త ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఆ నాలుగు రోజులు వదిలేసి మళ్ళీ ఐదో రోజుల నుంచి వాళ్ళు దాన్ని ప్రారంభం చేసుకోవచ్చు అయితే వీళ్ళు దీన్ని ఎక్కడ పెట్టుకోవాలి అంటే వీళ్ళు దూరంగా ఉన్న నాలుగు రోజులు కూడా ఆ ఎదురుకుండా మనం వెళ్ళము అంటే అక్కడ శ్రీచక్రం పెట్టేసేస్తాం కదా కాబట్టి మనం దూరంగా ఉండే తిరుగుతుంది అది మనకు కనిపించదు అనుకున్నప్పుడు దేవుడు కూడా అనుకోండి తేలిపేయడానికి వీలుగా ఉంటుంది కరెక్ట్ చేయడానికి వీలుగా ఉంటుంది అటువంటి చోట్ల రహస్యంగా అది పెట్టుకుంటే వీళ్ళు దూరంగా ఉన్నప్పుడు వాటి తిరుగుతున్నప్పుడు అది కనిపించి ఇబ్బంది లేకుండా కాపాడుతుంది శత్రువుకి నాకు మీకు అని ఉండదమ్మా వాళ్ళ తత్వం అంతే ఇవాళ్ళ వరకు ఒక పది సంవత్సరాల పాటు మంతో ఎంతో స్నేహంగా ఉన్న వాళ్ళు కూడా ఎవరో ఏదో చెప్పారని చెప్పి శత్రువులు అయిపోతారు అరే ఇన్ని సంవత్సరాలు మనం ఉన్నాము నిజమేంటి అబద్ధమేంటి తెలుసుకుంటామంటే అంత జ్ఞానం ఇక్కడ ఉండదు ఆ మురికి అద్దాన్ని కప్పేసినట్టుగా బ్యాడ్ టైమ్ లో వాళ్ళకి బ్యాడ్ టైమ్ లో ఉన్నప్పుడు ఇంకా అంతే ఉంటుంది మంచి రెమిడీ చెప్పారు అది ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అవసరం ఈ రోజుల్లో నరదిష్ట లేనిది ఎక్కడ లేదు శత్రువుల బాధ లేని వాళ్ళు